దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకముగా మన వలన సంఘము ద్వారా కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును నెరవేరునుగాక, మా ఎందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎల్ల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడుల్లో నుండి, దుష్టుల నుండి మమ్ము తప్పించుము, రక్షించుము. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథంలో నిన్నటి దినమున 3వ అధ్యాయము చివరి వచనాలు మనము ధ్యానించుకున్నాం. మరి ప్రవక్త మరి వారి తిరుగుబాటు వలన బంధింపబడతాడని అతని నాలుకను అంగటికి అంటుకోజేసినాడు. మరి దేవుడు ఎప్పుడైతే మాట్లాడతాడో అప్పుడే ప్రవక్త నోరు తెరవవలెను. అప్పటి వరకు అతని నాలుక అంగిటికి అంటుకొని ఉంది. అతడు మాట్లాడడానికి వీలు లేకుండా దేవుడు చేసినాడు. ఎందుకంటే ఇశ్రాయేలీయుల్లో ఉండే కఠినత్వము, ఇశ్రాయేలీలో ఉండే తిరుగుబాటుతనము, మరి వారి తప్పులను ఎత్తి చూపించినప్పుడు, దేవుని వాక్కు ప్రకటించినప్పుడు వారు దాన్ని ఒప్పుకోక మరి దాన్ని ప్రకటించిన యెహెజ్కేలు ప్రవక్తను బంధించే అవకాశం ఉందని దేవుడు అతని నాలుకను అంగిటికి అంటుకోన చేసినాడు. మరియు దేవుడు నేను మాట్లాడినప్పుడే నువ్వు మాట్లాడాలని సెలవిచ్చినాడు. మరి దేవుడు చెప్పిన మాట, నువ్వు వారి యొద్దకు వెళ్ళి మరి వినేవాళ్ళు వినండి, వినని వాళ్ళు వినొద్దండి అనే మాట చెప్పి, అంటే తన జాగ్రత్త కొరకు, కేవలము ప్రవక్తను కాపాడుకొనుటకు దేవుడు ఆ మాట సెలవిచ్చినప్పుడు ఆ మాట ప్రకారం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు తిరుగుబాటు చేసేవాళ్ళు, ఖచ్చితంగా వినాలి, ఖచ్చితంగా దీన్ని పాటించాలి అని నువ్వు కఠినంగా ముక్కుసూటిగా చెప్తే భరించలేరు వాళ్ళు. వారు నిన్ను బంధించే వాళ్ళుగా ఉన్నారు, నా మీదనే తిరుగుబాటు చేసినారు, నా మాటనే వినలేదు, నీ మాట కూడా వినరు. కాబట్టి మరి కొంచెం డిప్లొమాటిక్గా నువ్వు మాట్లాడు, నీకేమి హాని జరగకుండా ఉండేటట్లు మాట్లాడు అని చెప్పి ప్రవక్తకు సెలవిచ్చినాడు. ఎవరిని బట్టి ప్రవక్తను దేవుడు ముక్కుసూటిగా మాట్లాడొద్దు, కఠినంగా మాట్లాడొద్దు అని సెలవిస్తున్నాడు అంటే ఇశ్రాయేలు ప్రజల తిరుగుబాటును బట్టి. మరి నిన్నటి దినంలో కూడా మనము మరి అనేకమైన డెవలప్డ్, రిచ్, ఐశ్వర్యముతో కూడిన సంఘాలలో చాలా జాగ్రత్తగా పాస్టర్లు వాక్యం చెప్పాలి, అవునా? మరి ఎక్కువ వెస్టర్న్ కంట్రీస్లో, ఎక్కువ డెవలప్డ్ చర్చెస్లో, అంటే ఆత్మీయంగా డెవలప్డ్ కాదు, ఆర్థికంగా, అక్కడ చాలా జాగ్రత్తగా పాస్టర్ వాక్యం చెప్పాలి. దేవుడు చెప్పినది చెప్పినట్లుగా తెచ్చి చెప్పకూడదు. దాన్ని వాళ్ళు దాని తీవ్రత తగ్గించి చెప్పాలి, ఎవరికి కుచ్చుకోకుండా చెప్పాలి, ఎవరికి ఇబ్బంది కాకుండా వాక్యం చెప్పాలి. సో అనేకులు అటువంటి వాక్యానికి అలవాటు పడిపోయి ఉన్నారు. దేవుని వాక్యము నుండి ఏమాత్రము గద్దింపు రాకూడదు, దేవుని వాక్యము నుండి ఏమాత్రము హెచ్చరిక ఉండకూడదు. ఈ గద్దింపు లేకుండా, హెచ్చరిక లేకుండా వాక్యం చెప్పాలి. అంటే కట్టె విరగకుండా, పాము చావకుండా వాక్యం చెప్పాలి. ఎందుకు, దేన్ని బట్టి, ఎవరిని బట్టి అంటే కేవలము ఈ ఇశ్రాయేలీయుల తిరుగుబాటుతనాన్ని బట్టి. తన ప్రవక్తకు హాని జరగకుండా దేవుడు జాగ్రత్త పరుస్తుంది. 4వ అధ్యాయము 1వ వచనం. నరపుత్రుడా, పెంకు ఒకటి తీసుకొని వచ్చి నీ ముందర ఉంచుకొని యెరూషలేము పట్టణపు రూపమును దాని మీద రాయుము. Thou also, son of man, take thee a tile and lay it before thee and portray upon it the city, even Jerusalem. ఒక పెంకు, మనకు మట్టి పాత్రలో ఉండేటువంటి ఒక పెంకును తీసుకో, అంటే పగిలిపోయిన దాన్ని తీసుకో, దాని మీద ఒక పట్టణాన్ని గీయము, ఆ పట్టణములో యెరూషలేము కూడా ఉండేటట్లు చూడు, యెరూషలేము పట్టణమునే గీయము అని దేవుడు ప్రవక్తకు సెలవిస్తున్నాడు. పగిలిపోయిన పెంకును తీసుకొని రా, దాని మీద పట్టణాన్ని గీ. యెరూషలేము మందిరము, యెరూషలేము పట్టణాన్ని కూడా దాని మీద గీయము. మరియు అది ముట్టడి వేయబడినట్లును, దాని ఎదుట బురుజులను కట్టినట్లును, దిబ్బ వేసినట్లును, దాని చుట్టూ ఉన్న ప్రాకారములను కూలగొట్టు యంత్రములున్నట్లును నీవు రాయుము.
సో దాని చుట్టూ, ఆ పెంకు చుట్టూ ఏం చేయాలా? అది ముట్టడి వేయబడినట్లు, దిబ్బ వేసినట్లు, దాన్ని కూలగొట్టు, దాని ప్రాకారములు. పట్టణానికి కాంపౌండ్ ఉంటుంది కదా, ఆ రక్షణ గోడలు ఉంటాయి, వాటిని కూలగొట్టే యంత్రములు ఉన్నట్లు నీవు దాని చుట్టూ రాయుము. మూడో వచనం, మరియు ఇనుప రేకొకటి తెచ్చి నీకును పట్టణమునకును మధ్య ఇనుప గోడగా దానిని నిలువబెట్టి నీ ముఖ దృష్టిని పట్టణము మీద ఉంచుకొను. పట్టణము ముట్టడి వేయబడినట్లుగా ఉండును, నీవు దానిని ముట్టడి వేయువాడవుగా ఉందు అని అది ఇశ్రాయేలీలకు సూచనగా ఉండును. ఇక్కడ చూస్తే దేవుడు ఇంగ్లీష్లో కూడా చదువుదాం ఒకసారి. Moreover take thou unto thee an iron pan and set it for a wall of iron between thee and the city, and set thy face against it, and it shall be besieged, and thou shalt lay siege against it. This shall be a sign to the house of Israel. నీ ముఖ దృష్టిని పట్టణం మీద ఉంచుకొనుము. ఇంగ్లీష్లో చదివితే and set thy face against it. దేవుడు ఒక పెంకు తీసుకొని దాంట్లో యెరూషలేం పట్టణాన్ని కూడా గీయి దాని చుట్టూ ముట్టడి వేయునట్లుగా యంత్రాలున్నట్లు, అంటే దాని రక్షణ గోడలను కూల్చే యంత్రాలున్నట్లు గీయము. అవునా? నీకు పట్టణానికి మధ్య ఒక ఇనుప రేకును తెచ్చిపెట్టు. ఆ ఇనుప రేకు నీకు ఆ పట్టణానికి, అనగా ప్రవక్తకు పట్టణానికి మధ్యలో ఉంది. నీవు నీ ముఖమును పట్టణానికి విరోధముగా ఉంచుకును. Set thy face against it అంటే పట్టణానికి నీ ముఖము విరోధముగా ఉండాలి, వ్యతిరేకముగా ఉండాలి. అది ముట్టడి వేయబడుతుంది. ముట్టడి వేయువాడవు నువ్వే అని దేవుడు ప్రవక్తకు సెలవిస్తున్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఎందుకు ఆ పట్టణము ముట్టడి వేయబడులాగున దేవుడు ప్రవక్త ద్వారా ముందుగానే సూచన చూపిస్తూ ఉన్నాడు? ఎందుకంటే వారిలో ఉండే కఠినత్వాన్ని బట్టి, వారిలో ఉండే తిరుగుబాటుతనాన్ని బట్టి, దేవునికి లోబడని స్వభావం బట్టి దేవుడు వారిని శత్రువులకు అప్పగిస్తున్నాడు. ఎప్పుడైతే ప్రవక్త యొక్క ముఖము పట్టణానికి విరోధముగా ఉంటుందో ఆ పట్టణము ముట్టడి వేయబడుతూ ఉంది.
అంటే ఆ పట్టణము ప్రవక్త యొక్క ముఖము పట్టణానికి విరోధముగా ఉండడానికి కారణము వారి ఇద్దరి మధ్యలో ఉండే ఇనుప రేకు. అదొక ఇనుప గోడగా ఉంది. అంటే ప్రవక్త ఏం మాట్లాడినా స్వీకరించని జనముగా వాళ్ళు ఉన్నారు. రాతి గోడ కూడా కాదు, ఇనుప గోడను దేవుడు పెట్టమంటున్నాడు. ఏం మాట్లాడినా ప్రవక్త స్వీకరించొద్దు అని పట్టణము వారి మనసును కఠినము చేసుకున్నందుకు, దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నందుకు, దేవుని మాట విననందుకు వాళ్ళు ముట్టడికి అప్పగించబడుతూ ఉన్నారు. ఈ ముట్టడి మనము అనేకమైన సార్లు యెరూషలేము విషయంలో, ఇశ్రాయేలు విషయంలో చూడొచ్చు. ఎంతో గొప్ప కరువు కూడా ఒకసారి సంభవిస్తుంది ఈ ముట్టడి జరిగినప్పుడు. అనేకమైన సార్లు మరి కరువు సంభవించి అందులో చాలా ఘోరమైన సంగతులు రాజు విని బట్టలు చింపుకొని ఏడుస్తాడు. దీని నుండి విడిపించువాడు మా యొద్ద లేడా అని ప్రార్థన చేస్తాడు. అవునా? అప్పుడు ఈ కుష్ఠరోగుల ద్వారా మరి దేవుడు సూచన పంపిస్తాడు, వారందరినీ పారిపోయేటట్లు చేస్తాడు. అప్పుడు ప్రవక్త ఏలీషాను ఏలియాను సరిగ్గా కరెక్ట్గా గుర్తులేదు, ఏలీషాని ఆయన వచ్చి రేపటికి ఈ సమయం లోపల కరువు వెళ్ళిపోతుంది అని సెలవిస్తాడు. ఆయన చెప్పినట్లుగా జరుగుతుంది. సో ముట్టడి వేయబడ్డము అనేకమైన సార్లు యెరూషలేము ఇశ్రాయేలు విషయంలో జరిగింది. అంటే ఏ దారి లేకపోవడం, శత్రువులు చుట్టుముట్టడం, అనేకమైన సమస్యలు, అవునా, చుట్టుముట్టడం. దానికి ప్రధాన కారణం ఏంటంటే మనుషులు దేవుని మీద, దేవుని సేవకుల మీద చేసే తిరుగుబాటు. వారు చెప్పిన మాట వినకుండా తమ మనసును కఠినము చేసుకోవడం. దానిని బట్టి ఇక్కడ ప్రవక్త ముఖము యెరూషలేము పట్టణానికి విరోధముగా ఉంది. ఎప్పుడైతే ప్రవక్త ముఖము యెరూషలేము పట్టణానికి విరోధముగా ఉందో మరి దేవుని హస్తము ఆ పట్టణానికి వ్యతిరేకంగా ఉంటుంది. దేవుని హస్తము పట్టణానికి అనుకూలంగా ఉన్నప్పుడు పట్టణము కాపాడబడుతుంది. శత్రువులు ముట్టడి వేసిన ప్రతిసారి దేవుడు సహాయం చేయువానిగా ఉన్నాడు. ఇదే ఏలీషా ప్రవక్త ఆయనను పట్టుకోవడానికి మరి సిరియా సైన్యమంతా ఆయనను చుట్టుముట్టింది, పట్టణాన్ని ముట్టడి వేసింది. మరి గేహాజీ వచ్చి భయపడుతూ ఏలీషా ప్రవక్తకు ఆ సంగతి తెలియజేస్తాడు. మరి ఏలీషా ప్రవక్త బయటికి వచ్చి చూసి వారికంటే మన సైన్యము ఎక్కువ మంది ఉన్నారు అనే మాట సెలవిచ్చి చెప్తాడు, దేవా ఈ గేహాజీ కనులు తెరువు నీ సైన్యాన్ని చూచినట్లు అని ప్రార్థన చేస్తే గేహాజీ కనులు తెరవబడతాయి. అగ్ని రథములతో దేవుని సైన్యము మరి వీరి చుట్టూ ఉన్నట్లుగా అతడు చూడగలుగుతాడు. అంటే దేవుడు మనకు రక్షణగా ఎప్పుడు ఉంటాడు అంటే ప్రవక్త మరి పట్టణము ఎడల, పట్టణము ప్రవక్త యొక్క మాటను స్వీకరించేదిగా ఉన్నప్పుడు, అనేకమైన సార్లు వాళ్ళు ముట్టడి వేసినప్పుడు ఎలీషా ప్రవక్త రాజును కాపాడతాడు. అనేకమైన సార్లు మన ఈ యుద్ధ బలము సరిపోదు, యుద్ధము చేయడానికి సైనిక బలము సరిపోదు. దేవుని కృపను బట్టి ఇశ్రాయేలీలు గెలిచే వాళ్ళుగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు లోబడి ఉన్న ప్రతిసారి, దేవుని మాటకు లోబడి ఉన్న ప్రతిసారి దేవుడు విజయం ఇచ్చేవానిగా ఉన్నాడు. కానీ ఇక్కడ వీళ్ళలో ఉండే తిరుగుబాటుతనం, అవునా, ప్రస్తుతానికి తిరుగుబాటు చేయడం వల్ల ఏమి నష్టం ఉండకపోవచ్చు, ఏమి కష్టాలు రాకపోవచ్చు. కానీ ఒకరోజు సమయం వస్తుంది, దేవుని వాక్కుకు లోబడక, దేవుని పిలుపుకు లోబడక తమ మనసును కఠినము చేసుకున్న ప్రతి ఒక్కరికి ఒకరోజు సమయం వస్తుంది. ఏ దారి లేని సమయం వస్తుంది. అన్ని దారులు మూసుకపోతాయి, అన్ని సమస్యలతో ఉక్కిరి బుక్కిరైపోయే సమస్యలు వస్తాయి. ఆ పరిస్థితులు రాకముందరనే దేవుని వాక్కుకు లోబడాలి. ఇక్కడ దేవుడు జరగబో సంగతులను ముందుగానే యెహెజ్కేలు ప్రవక్తకు చూపిస్తూ ఉన్నాడు. మరి ముట్టడి వేయువాడవు కూడా నువ్వే అంటున్నాడు. ఆ ముట్టడికి అవునా నువ్వే వేయాల ముట్టడి, నువ్వే ఆ పట్టణానికి ముట్టడి వేయువాడవు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మరి పట్టణమును ముట్టడి నుండి విడిపించాల్సిన వాడు ప్రవక్త. పట్టణమును ముట్టడి వేయబడకుండా ప్రార్థన చేయాల్సిన వాడు ప్రవక్త. కానీ పరిస్థితి ఏమి? వారి తిరుగుబాటుతనం, వారి ఎదురు తిరిగే స్వభావం, లోబడని స్వభావం, కఠినమైన మనస్సు, దేవుని మాట విని దాన్ని లక్ష్యము చేయని మనుషులుగా వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రవక్త వాళ్లకు విరోధముగా నిలబడుతున్నాడు. ఎప్పుడైతే ప్రవక్త విరోధముగా నిలబడతాడో ఆయన విరోధపు ముఖము ఆ పట్టణము ముట్టడి వేయబడ్డానికి కారణం. ఇది అంటే దేవుడు భయపెట్టడానికి చెప్తలేడు, అవునా? మన తిరుగుబాటుతనము ఎంత కఠినమైనదో, ఎంత చెడ్డదో, మనకెంత హానికరంగా ఉంటుందో దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో దేవుడు తిరుగుబాటు చేసేవారిని, కఠినమైన వారిని ఏమాత్రము రక్షించేవానిగా లేడు.
ఈ తిరుగుబాటుతనమే ఒక గర్వము, అహంకారము కింద ఉంది. గర్విష్ఠులను దేవుడు అణిచివేయును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దీనులను ఆయన లేవనెత్తును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ విషయంలో గర్విష్ఠులు, ఏ విషయంలో దీనులు? దేవుని వాక్యమునకు లోబడని వాళ్ళే ఈ గర్విష్ఠులు, అహంకారులు. వాళ్ళందరూ అణచబడతారు. అవునా? దేవుని వాక్యమునకు లోబడే వాళ్ళే దేవుని దృష్టిలో దీనులు, దేవుని మాట వినేవాళ్ళు, దేవుని మాటకు చెవియొగ్గేవారు, దేవుని మాటను నమ్మి నీతిమంతులుగా ఉండేవాళ్ళు. నీతిమంతుల నివాస స్థలములను ఆయన కాపాడువానిగా, ఆశీర్వదించువానిగా ఉన్నాడు. కానీ వీళ్ళు అవినీతి పరులు ఎందుకైనారంటే దేవుని మాటకు లోబడకపోవడం వల్ల, దేవుని ప్రవక్తను తిరస్కరించడము, దేవుని మాటను తిరస్కరించడం వల్ల వీరి ముట్టడికి వీళ్ళే కారణము. ముట్టడి వేయువాడు కూడా ప్రవక్తనే. ఇటువంటి కఠినమైన పరిస్థితులు యెహెజ్కేలులో మనం చూస్తున్నాం. ఇవన్నీ అంత్యదినాల్లో మన కొరకు సూచనగా ఉన్నాయి. అన్ని సమస్యలు మనల్ని చుట్టుముట్టక ముందే, పరిస్థితులు చేయి దాటకపోక ముందే మనము ప్రార్థించుకోవాలా. దేవా, లోబడే స్వభావమును నాకును మా కుటుంబ సభ్యులకు దయచేయి తండ్రి, మా సంఘానికి దయచేయనైనా, మా పట్టణానికి దయచేయి తండ్రి అని వేడుకోవాలి. అవునా? అనేకమైన విరోధ భావములు, విరోధ స్వభావములు సంఘములో, మనుషుల్లో దేవునికి కనపడతా ఉంది. దేవుడు చెప్పినది చేయకపోవడము, దేవుడు చెప్పిన మాట వినకపోవడమే విరోధ స్వభావం. ఆ విరోధ స్వభావం నుండి మనం అందరము విడుదల కొరకు ప్రార్థన చేయాలి. పరిస్థితులు దిగజారక ముందే మనము దేవునికి లోబడే క్రైస్తవులుగా ఉండాలి. ఎవరైతే దేవునికి లోబడతారో వారిని ముట్టడి నుండి దేవుడు కాపాడతాడు. అవునా? ఇక్కడ ప్రవక్తను దేవుడు చెబుతా ఉన్నాడు, నువ్వే ముట్టడి వేయువానివి, ఇనుప రేకొకటి తెచ్చి నీకును పట్టణమునకు మధ్య ఇనుప గోడగా దాన్ని నిలవబెట్టి నీ ముఖ దృష్టిని పట్టణం మీద ఉంచుకొనుము. విరోధముగా పట్టణము ముట్టడి వేయబడినట్లుగా ఉండును, నీవు దానిని ముట్టడి వేయువాడవుగా ఉందువు. అది ఇశ్రాయేలీలకు సూచనగా ఉండును. ఈ సూచనను కూడా గుర్తుపట్టలేని పరిస్థితి కదా. ఎందుకంటే దేవునికి వాళ్ళు విరోధముగా ఉన్నారు కాబట్టి దేవుని ప్రవక్తకు ప్రజలకు మధ్య ఇనుప గోడ వచ్చేసింది. అది రక్షణ గోడ కాదు, వారి స్వభావానికి ఒక సూచనగా ఉంది. ఏ విధముగా తమ మనసును కఠినం చేసుకున్నారు, ఏ విధముగా దేవునికి లోబడని వారిగా ఉన్నారు. ఎన్నో విషయాల్లో ఈరోజు తిరుగుబాటు చేసే వాళ్ళుగా సంఘం ఉంది. ఎన్నో విషయాల్లో దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ ఉన్నట్లే ఉన్నారు, కానీ అనేకమైన విషయాల్లో దేవుని మాట వినని వారిగా ఉన్నారు.
తమ ముట్టడికి వాళ్ళే కారణం. దేవుడు ముట్టడేస్తలేడు ఇక్కడ. తమ ముట్టడికి తమ తిరుగుబాటుతనమే కారణం, దేవుని మాట వినకపోవడమే కారణం. అనేకమైనటువంటి విరోధపు ఆచారాలు సంఘంలో ఉన్నాయి. వాటన్నిటి నుండి మనము విడుదల పొందుకోవాలి. అప్పుడు ఈ ముట్టడి తొలగించబడుతుంది. దేవుని వాక్యమునకు మనము విరోధముగా ప్రవర్తించొద్దు. అప్పుడు దేవుని ప్రవక్త మనకు విరోధముగా ఉండడు. అక్కడ వాళ్ళు విరోధముగా దేవుని మీద తిరుగుబాటు చేసే వాళ్ళుగా ఉన్నారు కాబట్టి దేవుని ప్రవక్త తన ముఖమును ఆ పట్టణం వైపు విరోధముగా ఉంచుకున్నాడు. అవునా? దేవుని కృప, దేవుని కనికరము మన మీద నిలిచి ఉన్నప్పుడు మన అపరాధములను మనం ఒప్పుకొని మన మనస్సును దేవునికి అప్పగించుకొని దేవునికి లోబడాలి. దేవుని కృపలో మనం అందరము కూడా ఆయన రక్షణలో వర్ధిల్లాలి. నీతిమంతుల నివాసమును ఆయన ఆశీర్వదించును. నీతి అంటే ఏంది? దేవుని మాట విని ఆ మాటను విశ్వసించి అనుసరించడమే నీతి.
నీతి.
అవినీతి అంటే మరి మనము లంచాలు తీసుకోవడము, అవునా, ఇంకొక తప్పుడు పనులు చేయడము కాదు. అవినీతి అంటే దేవుని మాట వినకపోవడమే, దేవుడు చెప్పినట్లు ఆయనకు లోబడకపోవడమే మన అవినీతి. వాళ్ళందరూ ముట్టడి వేయబడతారు, శత్రువుకు అప్పగించబడతారు. శత్రువు నుండి రక్షించాల్సిన వాడే శత్రువులకు అప్పగిస్తే ఇంకా మనల్ని రక్షించువాడేవాడు? అనేకమైన సందర్భాల్లో ఇశ్రాయేలీల విషయంలో జరుగుతుంది. మరి ప్రస్తుతము కూడా సంఘము విషయంలో జరుగుతా ఉంది. అవునా? అందరం కూడా ప్రార్థించుకుందాం. తిరుగుబాటుతనము, కఠినమైన స్వభావము మనలో నుండి వెళ్ళిపోవాలని, గద్దింపు గల వాక్యము మళ్ళా సంఘంలో రావాలని నిన్నటి దినమున వాక్యము ధ్యానించుకున్నాం. ఎట్లా గద్దించమంటున్నాడు దేవుడు సంఘాన్ని? తీతుకు రాసిన పత్రికలో కఠినముగా గద్దించు అంటున్నాడు. అప్పుడు ఏం జరుగుతుందంట? విశ్వాసమునకు స్వస్థత వస్తుందంట. దేవుని మాటకు లోబడని అనేకమైన ఆచారాలు కుటుంబంలో, అవునా, అనేకమైన సంబంధాలు కూడా దేవుని మాటకు లోబడనివిగా ఉన్నాయి. ఇంకా సింపుల్ గా బాగా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే దేవుని మాటకు లోబడకపోవడము మన గుంట మనము తవ్వుకున్న వాళ్ళుగా ఉంటాం. అవునా? మన సమస్యలు మనమే కొని తెచ్చుకున్న వాళ్ళుగా ఉంటాం. మన కంట్లో మనమే పొడుచుకున్న వాళ్ళుగా ఉంటాం. మన రక్షణ గోడను మనమే కూల్చుకున్న వాళ్ళుగా ఉంటాం. ఇది కేవలము సంఘంలో ఉండే ఆచారాలకు మాత్రమే వర్తించదు, అన్ని విషయాలకు. అన్ని విషయాలలో మనము దేవుని మాట వింటూ దేవునికి లోబడినట్లయితే ఆయన మనల్ని కాపాడువాడుగా ఉంటాడు. దేవుని అందరం కూడా ప్రార్థించుకుందాం కఠినమైన స్వభావం పోవాలని.
తండ్రి అయిన దేవ, మా ప్రియరక్షకుడు నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. అనేకుల నిమిత్తము అయినా మేము విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాం తండ్రి. అనేకమైన సమస్యలు, అనేకమైన అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు అయినా మరి అనేకమైన లేమి ప్రభువా సంఘాల్లో, క్రైస్తవుల్లో, కుటుంబాల్లో మేము చూస్తూ ఉన్నాం తండ్రి. అనేకమైన సమస్య వెనక సమస్యలు వస్తూ చుట్టుముడుతూ ఉన్నాయి తండ్రి. అయినా వీటన్నిటికీ ఏదో ఒక చోట మూల కారణము మేము దేవుని ఎడల చేసిన తిరుగుబాటే తండ్రి. అవును ప్రభువా, నీ కృపలో నీ ప్రేమలో మమ్మల్ని సరిచేయండి నాయన. మాలో ఉన్న కఠినమైన స్వభావమును నాయనా, నీ మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా ప్రభువా? నాయనా, మా కఠినమైన బండను బద్దలు చేయి తండ్రి. నాయనా, కూల్చాల్సింది మా రక్షణ గోడలు కాదు ప్రభువా, మా కఠినమైన స్వభావమును, తిరుగుబాటు చేయి స్వభావమును కూల్చండి తండ్రి. నాయనా, తల్లిదండ్రులు పిల్లలు దేవుని మాటకు లోబడని వాళ్ళుగా ఉంటున్నారు తండ్రి. నాయన, భార్యాభర్తల మధ్య కూడా అదే పరిస్థితి ఉంది నాయన. భర్త ప్రేమించి పోషించి సంరక్షించుకోవాల్సిన వాడై ఉన్నాడు. భార్య తన భర్తకు లోబడి అతన్ని సేవించాల్సిన స్థితిలో ఉంటుంది తండ్రి నీ వాక్య ప్రకారము. కానీ నీ వాక్యమును నెరవేర్చని వారిగా అనేకులు ఉంటున్నారు తండ్రి. నాయన, తమ రక్షణ గోడను కూల్చుకుంటున్నారు తండ్రి. ప్రభువా, యజమానుడు దాసుని విషయంలో కూడా నాయనా, యజమానులకు యజమానుడవు నువ్వని యజమానులు మర్చిపోయి దాసుల ఎడల కఠినముగా ఉంటున్నారు. ఆయన దాసులు ఆయన అన్ని విషయాలలో యజమానులకు లోబడి ఉండాలని మర్చిపోయి నిర్లక్ష్యము చేస్తూ తిరుగుబాటు చేసేవారిగా ఉన్నారు తండ్రి. సహాయము చేయండి ప్రభువా. నీ కృపలో, నీ ప్రేమలో, నీ వాక్యమునకు వ్యతిరేకముగా మాలో ఉండేటువంటి ప్రతి క్రియను నాయనా లయము చేయండి తండ్రి. ప్రభువా, నీ కృపలో మేమందరము లోబడే క్రైస్తవులుగా ఉండుటకు, మా రక్షణ గోడగా నువ్వే ఉండునట్లు నాయనా మేమందరము ఆశీర్వాదించబడినట్లు సహాయం చేయండి. అవును ప్రభువా, నీ వాక్యమును తెలుసుకొని నేర్చుకొని దాని అనుసారంగా జీవిస్తూ నాయనా దీనులుగా నీ వలన లేవనెత్తబడే క్రైస్తవులుగా మేముండునట్లు మమ్మల్ని దీవించండి.
నీ కృపలో నీ ప్రేమలోనైనా కార్యము చేయండి యేసయ్య. ప్రతి విషయంలో నీకు లోబడినట్లు మమ్మల్ని ఆశీర్వదించండి. ఏ విషయంలో కూడా నీ మీద తిరుగుబాటు చేయకుండా జాగ్రత్త పడే క్రైస్తవులుగా మమ్మల్ని దీవించండి. నీ కఠినమైన గద్దింపు మా విశ్వాసమునకు స్వస్థత అని తీతుకు రాసిన పత్రికలో మాకు తెలియజేసినావు తండ్రి. అవును ప్రభువా, మనుషులు నియమించిన కట్టడలను లక్ష్య పెట్టవద్దు, కఠినముగా సంఘాన్ని గద్దించు, వారి విశ్వాసమునకు స్వస్థత కలుగునట్లు గద్దించు అని నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతున్నావు. అయినా నీ మాటల ద్వారా మేము పవిత్రులమై ఉన్నాము. మాలో నుండి వచ్చు ప్రతి కార్యము పవిత్రమై ఉండునట్లు మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. నీ కృపలో నీ ప్రేమలో నైనా మాలో ఉండే కఠినమైన స్వభావాన్ని, నీ వాక్యము నెరవేరకుండా మాలో ఉండేటువంటి కల్మషమును, మురికిని నైనా చాకలివాని సబ్బు వంటి నీ వాక్యము చేత కడిగి వేయండి తండ్రి. పరిశుద్ధపరచండి, అన్ని విషయాల్లో లోపరచండి నైనా. మా రక్షణ గోడలను కూల్చువానిగా నువ్వు ఉండకూడదు నాయనా. మేము నీకు లోబడేవారిగా ఉన్నప్పుడు మా రక్షణగా నువ్వు ఉండాలి తండ్రి. నాయనా నీ కృపలో నీ ప్రేమలో నీకు లోబడే వ్యక్తులుగా, క్రైస్తవులుగా, కుటుంబాలుగా, సంఘములుగా మేముండునట్లు మమ్మల్ని ఆశీర్వదించమని మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వాసముతో ఏక మనస్సుతో స్వీకరిస్తున్నాం. రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు పొందినటువంటి గాయములను జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. నాయనా, మా తిరుగుబాటును బట్టి, మా అతిక్రమములను బట్టి నువ్వు శిక్ష అనుభవించి నీ రక్తమును చిందించి ఉన్నావు నాయనా. నీ శరీరమును ప్రభువా నిజమైన ఆహారముగాను, నీ రక్తమును నిజమైన పానముగాను తిని తాగి నాయనా నీ యొక్క సిలువలో మేము ఏకీభవిస్తున్నాము తండ్రి. ఎదురాడే స్వభావమున్న మాకు దినమెల్లా నీ చేతులు చాపి ఉన్నావు తండ్రి. అవును ప్రభువా, నీ విషయములో, తల్లిదండ్రుల విషయములో, యజమానుల విషయములో నాయనా మరి అందరి విషయాల్లో మేము నీ వాక్యమునకు లోబడి జీవించినట్లు మమ్మల్ని ఆశీర్వదించండి.
తద్వారా నువ్వే మాకు రక్షణగా ఉంటావని మేము నమ్ముచున్నాము నాయన. ప్రవక్త ముఖము ఇశ్రాయేలుకు విరోధముగా ఉండకూడదు నాయన. అవును ప్రభువా, నీవు నియమించిన కాపర్ల ముఖము సంఘమునకు విరోధముగా ఉండకూడదు, అది క్షేమకరము కాదు నాయన. పరిచారకులు దుఃఖముతో పరిచారము చేయకూడదు తండ్రి, సంతోషముతో చెయ్యాలి నాయన. సంతోష పెట్టే సంఘములుగా నీ హృదయానుసారులైన నువ్వు నియమించిన కాపర్లను సంతోషపెట్టునట్లు సంఘములను పవిత్రపరచమని నాయన. అన్ని విషయములలో నీకు లోబడి ఉండేవారిగా మమ్మల్ని దీవించమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభు రాకడ వరకు ఆయన మాటకు లోబడి ఉండులాగున, ఆయన ఆత్మానుసారముగా నడుచుకునులాగున గద్దింపును స్వీకరించు వారిగా ఉండునట్లు దేవుడు మన విశ్వాసమును స్వస్థపరిచి, పవిత్రపరిచి, ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం.